నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజా వద్ద అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం లారీ పట్టివేత. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలో లింగంపల్లిలో గురుకుల హాస్టల్ తరగతి గది కూలిన గురుకుల హాస్టల్ గోడ తప్పిన పెను ప్రమాదం. కంకోల్ టోల్ ప్లాజా వద్ద Munipalli police SI Rajesh Naik police సిబ్బందితో వాహనాల తనిఖీ చేయడంతో టోల్ ప్లాజా వద్ద గంజాయి పట్టివేత. టీడీపీ, వైసీపీ, జనసేనపై షర్మిల ఫైర్. అల్లు అర్జున్కు నోటీసులు. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం లింగంపల్లిలోని గురుకుల హాస్టల్ గోడ కూలిపోయింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, లింగంపల్లి గురుకుల హాస్టల్ గోడ కూలిపోవడంతో ఆ సమయంలో హాస్టల్ విద్యార్థులు మధ్యాహ్న భోజనానికి వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం జరగటంతో విద్యార్థులకు ప్రాణాపాయం తప్పింది. మునిపల్లి మండలం లింగంపల్లిలోని గురుకుల హాస్టల్ కూడా కూలిపోయింది. విద్యార్థులు మధ్యాహ్న భోజనానికి వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం జరగటంతో ఆ గదిలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు, సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. ఇదిలా కాగా ఈ విషయం హాస్టల్ ప్రిన్సిపల్, వార్డెన్ బయటికి తెలియకుండా గోప్యంగా ఉంచినట్లు సమాచారం. జీహెచ్ఎంసీ నోటీసులు జారీ చేసింది. అల్లు బిజినెస్ పార్క్ భవనంపై అనుమతి లేకుండా వేసిన అక్రమ నిర్మాణాన్ని ఎందుకు కూల్చివేయరాదో చెప్పాలంటూ షోకాజ్ నోటీసులు పేర్కొంది. కాగా 2 ఏళ్ల కిందట అల్లు బిజినెస్ పార్క్ పేరుతో నిర్మాణం చేపట్టారు. 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారని మహేష్ కుమార్ గౌడ్ ప్రకటించారని వెల్లడి. ఇక పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్లో చేరిన వారు ఏ పార్టీలో ఉన్నారో చెప్పుకోలేని దురవస్థలో ఉన్నారని వ్యాఖ్యానించారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి గెలుపొందిన 10 మంది శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరారని ఆ పార్టీ తెలంగాణ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్వయంగా చెప్పారని, వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని BRS working president KTR demand చేశారు. పీసీసీ అధ్యక్షుడి ప్రకటనను తాము సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువెళ్తామని ఆయన స్పష్టం చేశారు. జడ్చర్లలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని పునరుద్ఘాటించారు. ఇక కాంగ్రెస్లో చేరిన వారిపై చర్యలు తీసుకోవటానికి శాసన సభాపతికి ఎందుకు సంకోచిస్తున్నారని ప్రశ్నించారు. కాంగ్రెస్లో చేరిన 10 మంది ఎమ్మెల్యేలు ఏ పార్టీలో ఉన్నారో చెప్పుకోలేని స్థితిలో ఉన్నారని విమర్శించారు.
ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ఈ 21 నెలల్లో మాట్లాడినా నేను పాలమూరు బిడ్డను, పాలమూరులోని వెనుకబడ్డ ప్రాంతమైన నల్లమల నుంచి వచ్చిన వాణ్ణి, ఆకలి విలువ తెలిసిన వాణ్ణి, రైతు గురించి తెలిసిన వాణ్ణి, రైతు కుటుంబం నుంచి వచ్చిన వాణ్ణి అని పదే పదే తన బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పుకుంటా ఉంటారు. ఏ వేదిక అయినా కూడా చెప్పుకుంటా ఉంటారు. సరే, వాస్తవం ఏంది అంటే రేవంత్ రెడ్డి గారి పార్టీ, ప్రస్తుతం ఉన్న పార్టీ కాంగ్రెస్ అయితేనేమి, గతంలో వారు పనిచేసిన పార్టీ తెలుగుదేశం అయితేనేమి, ఈ రెండు పార్టీలే ప్రధానంగా పాలమూరు వెనుకబాటుతనానికి కారణం అని చెప్పి ఆయన కూడా గతంలో పూర్వాశ్రమంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు చెప్పిన విషయం కూడా అందరికీ తెలుసు జిల్లాలో. అట్లాగే ఇప్పుడు పాలమూరు బిడ్డగా పాలమూరు జిల్లా నుంచి, ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి 13 సీట్లు, 12 సీట్లు కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఇచ్చిన తర్వాత ప్రజలు ఆశ పెట్టుకున్నారు, మా జిల్లా బిడ్డ ముఖ్యమంత్రి అయితే మా జిల్లాకు కొంత ప్రయోజనం అనుగూరుతుందని, లాభం జరుగుతుందని, తప్పకుండా ఫలితాలు శరవేగంగా వస్తాయని, 6 గ్యారంటీలు 100 రోజుల్లోనే అమలు అవుతాయని, పాలమూరు బ్రతుకు ముఖ చిత్రం మారుతుందని, ఇట్లా ఎన్నో ఆశలతో 12 సీట్లు ఉమ్మడి పాలమూరు జిల్లాలో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినారు. మరి సరిగ్గా నిన్నటితో 22 నెలలు నిండి, సారీ 21 నెలలు నిండి 22వ నెలలో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. వాస్తవం ఏంది అంటే పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కింద 90% పనులు పూర్తి చేసి, రిజర్వాయర్ల నిర్మాణం పూర్తి చేసి, మరి ఇప్పటికే భూసేకరణ కానీ ఇప్పటికే చేయాల్సిన అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేసి ఒక వడ్డిచ్చిన విస్తరలాగా అప్పజెప్పి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పజెప్పి మేము గద్దె దిగాం డిసెంబర్ 23లో. ఇప్పుడు కేవలం రేవంత్ రెడ్డి గారు చేయాల్సిన పనల్లా ఒక 10% పని పూర్తి చేసి, కాలువలు పూర్తి చేసి నీళ్లు బ్రహ్మాండంగా తీసుకునే అవకాశం ఉంది, ఇచ్చే అవకాశం ఉన్నది. మరి ఆ పని చేయకుండా రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఎక్కడ వెంటనే పూర్తి చేస్తే ఇదంతా కేసీఆర్ గారు కట్టిన కరివేనా, ఇదంతా కేసీఆర్ గారు కట్టిన వట్టెం రిజర్వాయరు, ఇది కేసీఆర్ కట్టిన ఉద్దండాపూర్ రిజర్వాయరు, ఇది కేసీఆర్ గారు ప్రభుత్వం కట్టిన నార్లాపూర్ రిజర్వాయరు అని చెప్పి, ఏదుల రిజర్వాయరు అని చెప్పి ప్రజలకు గుర్తొస్తుంది. రైతులు శాశ్వతంగా మళ్ళీ కేసీఆర్ గారి పేరుని మర్చిపోకుండా గుండెల్లో పెట్టుకుంటారు అనే ఒక ఆలోచనతో, ఒక దురాలోచనతో ఆయన కావాలని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ఇవాళ పనులు చేయకుండా దాన్ని పడావు పెట్టిన పరిస్థితి మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రైతాంగం గమనిస్తా ఉంది. అది మాత్రమే కాదు, ఆదరా బాదరాగా ఏదో ఎత్తిపోయినట్టు హడావుడి హడావుడిగా ఆయన కాన్స్టిట్యున్సీ కొడంగల్ ఏదైతే ఉన్నదో ఆ కాన్స్టిట్యున్సీకి, అదేవిధంగా రంగారెడ్డి జిల్లాకి బ్రహ్మాండంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా దాదాపు రంగారెడ్డి జిల్లాకు 6 లక్షల ఎకరాలకి, ఆయన కాన్స్టిట్యున్సీకి 2 లక్షల ఎకరాలకి నీళ్ళిచ్చేదానికి నారాయణపేట కొడంగల్ కలిపి నీళ్ళిచ్చేదానికి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం డిజైన్ చేస్తే, మరి ముఖ్యమంత్రి గారు ఆదరబాదరగా ఆయనకి ఎవరో తప్పుడు అడ్వైజ్ ఇస్తే సోర్స్ మార్చి, మరి సోర్స్ మార్చి శ్రీశైలం కాకుండా జూరాల కాడ సోర్స్ మార్చుకొని కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పి 4000 పైచిలుకు కోట్ల రూపాయలతో ప్రత్యేకంగా టెండర్ పిలిచినారు. ఆదర బాదరగా డిపిఆర్ లేదు, పర్యావరణ అనుమతులు లేవు, ఏదీ లేవు. డైరెక్ట్గా అనుమతులు లేకున్నా హడావుడి హడావుడిగా ఏదో మనసులో వేరే ఆలోచన పెట్టుకొని ఆగమాగం చేసి పిలిస్తే ఏం జరిగింది మొన్న? Green tribunal Narayanpet Kodangal lift irrigation ప్రాజెక్టుకు మరి అనుమతులు లేవు, పర్యావరణ అనుమతులు కాబట్టి వెంటనే స్టే ఇచ్చింది. అట్లాగే రైతులు పోరాటం చేస్తూ ఉన్నారు, పెద్ద ఎత్తున రోడ్లు ఎక్కుతా ఉన్నారు, కదం దొక్కుతా ఉన్నారు. మాకు మీరు కాంపెన్సేషన్, నష్టపరిహారం ఏదైతే చెల్లించాలో మీరు చెల్లించడం లేదు అంటూ వాళ్ళు కూడా కదం దొక్కుతా ఉన్నారు. కానీ కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్లలో అన్ని పెండింగ్ ప్రాజెక్టులను కూడా శరవేగంగా పూర్తి చేసి 8 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వడమే కాకుండా కేఎల్ఐ కానీ, నెట్టెంపాడు కానీ, బీమా కానీ, ఇంకా ఇతర ప్రాజెక్టులు కానీ అన్నింటినీ పూర్తి చేసి నీళ్లు ఇవ్వడమే కాకుండా పాలమూరును సస్యశ్యామలం చేయడమే కాకుండా శాశ్వతంగా మళ్లీ పాలమూరు అంటే ఒక గోదావరి జిల్లాలాగా, కోనసీమలాగా మార్చాలనే ఒక బృహత్ సంకల్పంతో రిజర్వాయర్లతో సహా 90% పనులు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో మరి పూర్తి చేసిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి. ఇవాళ 10% పూర్తి చేయకుండా 22 నెలలుగా పాలమూరును ఎండబెడుతున్నది పాలమూరు బిడ్డగా చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు. ఇంకా ఆశ్చర్యం ఏమంటే ఒక్క అరపైసా పని కూడా చేయకుండా అదే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఆయన మామగారు పిల్లనిచ్చిన మామగారు జైపాల్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నారు. సరే, ఇక జైపాల్ రెడ్డి గారు జిల్లాకి ఏం చేశారు, కల్వకుర్తికి ఏం చేశారు, ఇక్కడ ఇరిగేషన్ వ్యవస్థకి ఏం చేశారు, ఇవన్నీ జిల్లా వాళ్ళని అడిగితే తెలుస్తుంది. పోనీ తెలంగాణ వాదంలో, తెలంగాణ పోరాటంలో ఆయన ఎక్కడున్నారు, ఇవన్నీ నేను చెప్పను, కానీ జిల్లాలో అందరికీ కూడా విదితమే, ఆ విషయం నేను చెప్పను. కానీ ఇవాళ జైపాల్ రెడ్డి గారు పేరు పెట్టుకున్న ప్రాజెక్టుకి కూడా ఒక రూపాయి కేటాయించకుండా ఆ ప్రాజెక్టును పడావు పెట్టి ఆ ప్రాజెక్టును పూర్తి చేయకుండా పాలమూరును ఎండబెడుతున్నది, పాలమూరు నోట మట్టి కొడుతుంది.
ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి టీడీపీ, వైసీపీ, జనసేన ఎంపీలు ఓటు వేయటాన్ని వైఎస్ షర్మిల తీవ్రంగా ఖండించారు. తెలుగు జాతికి నేడు చీకటి రోజు అంటూ ఎక్స్లో పోస్టు చేశారు. ఆత్మ గౌరవమే ఎజెండా అని, టీడీపీ పదవుల కన్నా జాతీయ ప్రయోజనం ముఖ్యమని, జనసేన తెలుగు లెస్స అని చిలక పలుకులు పలికిన వైసీపీ తెలుగు జాతికి తీరని ద్రోహం చేశాయని ఫైర్ అయ్యారు. ఇది తెలుగు జాతికి జరిగిన ఘోర అవమానమన్నారు. అక్రమంగా తరలిస్తున్న సుమారు 250 క్వింటాళ్ల రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు మునిపల్లి పోలీసులు. మునిపల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజా వద్ద మంగళవారం ఎస్ఐ రాజేష్ నాయక్ తన సిబ్బందితో వాహనాలు తనిఖీలు చేపట్టగా విజయవాడ నుండి గుజరాత్ వెళ్తున్న KA 565735 గల లారీలో సుమారు 250 క్వింటాళ్ల అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు మునిపల్లి ఎస్ఐ రాజేష్ నాయక్. అనంతరం డ్రైవర్ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మునిపల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజా వద్ద గంజాయి పట్టుకోవటం జరిగింది. మంగళవారం సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం టోల్ ప్లాజా వద్ద పోలీసులు 600 గ్రాముల ఎండు గంజాయి స్వాధీనం చేసుకున్నారు. బీదర్ నుంచి హైదరాబాద్కు తరలిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం మేరకు వాహనాల తనిఖీ చేపట్టగా తెలంగాణకు చెందిన బజాజ్ ఆటోలో ప్రయాణిస్తున్న నలుగురు వ్యక్తుల వద్ద ఈ యొక్క 600 గ్రాముల ఎండు గంజాయిని గుర్తించారు. ఈ విధంగా పట్టుబడిన వారిలో పవాత్, సయ్యద్ జహీర్, మహమ్మద్ అఫ్జర్ ఉన్నారు. వీరిపై పోలీసు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు మునిపల్లి ఎస్ఐ తెలిపారు. కర్నూలు జిల్లాలో పత్తికొండ తాలూకులో ఈరోజు రైతులకు అండగా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆలూరు తాలూకు వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి మరియు పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగట శ్రీదేవి ఆధ్వర్యంలో పత్తికొండలో దద్దరిల్లిన అన్నదాత పోరుబాటు కార్యక్రమం ముందుగా అంబేద్కర్ సర్కిల్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు భారీగా ర్యాలీగా వెళ్లి ఆర్డీఓ రాష్ట్రంలో రైతాంగం ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై మరీ ముఖ్యంగా యూరియా దొరక్క రైతన్నలు పడుతున్న తీవ్ర ఇబ్బందులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని వినతి పత్రం అందజేశారు. Repeat, Aluru YSR party MLA Virupakshi మరియు పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగటి శ్రీదేవి మీడియాతో మాట్లాడారు.
ప్రభుత్వం వచ్చి దాదాపు 15 నెలలు దాటిపోయింది. అయినా రైతులకి ఏది గిట్టుబాటు ధర లేదు. ఈరోజు మనం చూస్తున్నాం యూరియా గురించి ఎంత దుర్మార్గంగా ఉందంటే చెప్పులు లైన్లో పెట్టి రైతుల పనులు పెట్టి ఈరోజు యూరియా కోసమే పని పాట విడిచిపెట్టి రైతులందరూ అంటే ప్రతి ఒక్కరు రైతులు యూరియా కావాలంటే చంద్రబాబు నాయుడు ఏమంటారంటే యూరియాకి ఎవరైనా రోడ్డు ఎక్కితే కేసులు పెట్టండి ఫస్ట్ వాళ్ళ మీద అని చెప్తాడు ఆయన. ఇదేం దుర్మార్గమైన పరిపాలన. రైతులకు వాళ్ళు ఏమి రైతులు ఏంది రాజ్యం లేదనే విధంగా భారతదేశంలో రైతే వెన్నెముక అనే విధంగా మనము ఇప్పుడు ప్రతి ఏ ప్రభుత్వమైనా అంటుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు ఏమో రైతులు ఎవరైనా రోడ్డు ఎక్కితే యూరియా గురించి మాట్లాడితే వాళ్ళు అరెస్ట్ చేయండి, కేసు పెట్టంటున్నారు. ఈరోజు చూస్తున్నాం డ్రోన్ కెమెరాలు పెట్టినారు ఈరోజు. ఇది ఎక్కడ అన్యాయం? ఇది రైతులకి విన్నుపిన్ ఇచ్చుకోలేక ఆర్డీఓకి రైతులకు యూరియా లేదు, పంటలు గిట్టుబాటు ధర లేదని ఇచ్చేకొస్తే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఇంత దుర్మార్గంగా మేమే తాలిబాన్లు కాదు, మేమేమో రాక్షసులు కాదు, మేము మనుషులే. ఈరోజు రోడ్డు మీద పోలీసు వాళ్ళు డ్రోన్లు పెట్టారు. ఎందుకు డ్రోన్లు పెట్టినారు అంటే ఎంతమంది వచ్చినారు అంతమంది చూసి వాళ్ళ మీద కేసు పెట్టాలనే విధంగా చంద్రబాబు ఇంత దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నాడు. ఎందుకంటే మనం వాళ్ళు వచ్చినప్పుడు చూస్తున్నాం ఉల్లి పంటకి 1200 గిట్టుబాటు ధర అంటారు. ఎట్లా ఎలాగ వాళ్ళు ఉల్లిగడ్డలు కోసేకే 1500 అవుతుంది కింటానికి. అలాంటిది ఈరోజు ఆయన 1200 అంటారు. గిట్టుబాటు ధర ఇచ్చేసినామంటున్నారు. అన్ని డబ్బులన్నీ మొత్తం రైతుల అకౌంట్లో కొట్టినామంటున్నారు. ఎక్కడ కొట్టి చేసినారు? కర్నూలు యాడ్లేకపోండి, ప్రతి ఒక్కరు మీరు గారు చంద్రబాబు నాయుడు గారు రమ్మని చెప్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఉల్లి రైతుల్ని పరామర్శించ డైరెక్ట్ మీరే రమ్మని చెప్తున్నాం. ఎందుకంటే ఆత్మహత్యలు చేసుకుంటారు. ఏ ధరకి గిట్టుబాటు ధర లేదు, ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు. మిర్చి ధర అందరూ ఆత్మహత్యలు చేసుకున్నారు, పొలాలు అమ్ముకుంటున్నారు, భూములు అమ్ముకుంటున్నారు. నేనైతే ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు చెప్తున్నాను ప్రతి ఒక్కరికి, వాళ్ళ మినిస్టర్ అయితేనేమి, వాళ్ళ నాయకులు అయితేనేమి, అధికారులకైతేనేమి, కలెక్టర్లకైతేనేమి, ప్రతి ఒక్కరు చెప్పిన సార్ మిర్చికి రేటు గిట్టుబాటు ధర లేదు, మీరు ఏమనంటే మీరు కూటమి మీదే ఉండేది, కేంద్రంలో చెప్పండి అనే విధంగా మేము డిఆర్సీ మీటింగ్లో చెప్పినాము. అదేవిధంగా మేము జిల్లా పరిషత్ల మీటింగ్లో చెప్పినాము. ప్రతి ఒక్క దగ్గర మిర్చి అయితేనేమి, ఉల్లి అయితేనేమి, ఏదానికి మామిడికి అయితేనేమి, ఏ పంటకి పంట పండించేదే చాలా దుర్మార్గంగా చాలా గడ్డకాలం అయింది రైతులకి. అలాంటిది ఈరోజు పంట పండిస్తే వాళ్ళు అమ్ముకునే గిట్టుబాటు ధర లేక ఈరోజు ప్రతి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆయన ఏమంటాడు చంద్రబాబు నాయుడు, అచ్చెన్నాయుడు ఏమంటాడంటే మీరు మన పెన్నులో బఫే భోజనం పెడితే క్యూలో ఉంటారు కదా మీరు, అంత మాత్రం ఇండియాకి క్యూలో ఉండేకేమంటున్నారు? ఇంత దుర్మార్గంగా ఆయన వ్యవసాయ శాఖ మంత్రి ఆయన, అలాంటి వాడు ఈరోజు ఎందుకున్నాడో ఆయన అంత లావు, అంత ఎత్తుతోన అంత గంభీరంగా ఉన్నాడు. ఆ మాట్లాడేది అదే మాట్లాడేది అంటే పెన్నులో ఒకటే రైతు ఒకటేనా? పెన్నులో అర్జెంట్ తినిపోవాలనే విధంగా పెన్నులో తింటారు అన్నము. ఇది రైతు అట్లా కాదు కదా, ఓ రోజు కాదు కదా రైతు ఇది. ప్రతిరోజు ఆ యూరియా వేస్తేనే పంటలు బాగుండాలనే విధంగా రైతులకు తెలుసు. ఏ పంటకి ఏ ఏ ఏ ఎరువు వేయాలా, ఏ మందు పిచికారి చేసుకోవాలని రైతులకు తెలుసు. మీకేం తెలుసయ్యా? ఆయన అంటాడు అచ్చెన్నాయుడు, మీకు యూరియా బస్తా బదులు 800 ఇస్తామంటాడు. నీ 800 ఏం చేస్తావు? వాళ్ళతో లేక డబ్బులుండే కొనుక్కునే రైతులతో మీరు యూరియా సప్లై చేతగాని ప్రభుత్వం మీరు. రాష్ట్రంలో మీరే ఉండేది, కేంద్రంలో మీరే ఉండేది, రాష్ట్రంలో మీరే ఉండేది. అలాంటి వారు మీరు, మేము ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా రైతులకి మన ఎరువులు ఇవ్వకుంటే మీరు ఖచ్చితంగా రాజీనామా చేసి ఫస్ట్ అర్జెంటుగా ఆ అచ్చెన్నాయుడు గారు రాజీనామా చేయాలనే విధంగా చెప్తున్నాం. ఎందుకంటే ఆయన చెప్పే మాటలు కాదు, వినే మాటలు కాదు. రైతులు ఆయన కనబడరా, చెప్పులు లైన్లో పెడుతున్నారు. రైతులను పని విడిచిపెట్టి వచ్చి యూరియా గోడని చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళ టీడీపీ వాళ్ళ నాయకులే ఆ ఉన్నిని యూరియాని వచ్చి తీసుకొని దాదాపుగా ఒక యూరియా బస్తాకి 200, 250 రూపాయలకి ఎక్స్ట్రా బ్లాక్లో అమ్ముకుంటున్నారు. అవి కానీ సంపూర్ణంగా లేవు. వాళ్ళ టీడీపీ ప్రభుత్వం, టీడీపీ నాయకులు మాత్రమే యూరియా ఉంది కానీ ఈ మిగతా రైతులకి అసలు యూరియా ఇచ్చేటట్లు ప్రసక్తి లేదు. మేము ఖచ్చితంగా మీరు ఎంత కేసులు పెట్టుకోండి, మీరంతా డ్రోన్తో కెమెరాలు తీసుకోండి, ఏమంతా తీసుకున్నా మేము మాత్రము రైతుల కోసం పోరాడుతూనే ఉంటాం. ఖచ్చితంగా మేము ధర్నాలు చేస్తూనే ఉంటాం, ర్యాలీలు చేస్తూనే ఉంటాం. మేము మీ మీద మీ కూటమి ప్రభుత్వం మేము ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం అనే విధంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజా వద్ద అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం లారీ పట్టివేత. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలో లింగంపల్లిలో గురుకుల హాస్టల్ తరగతి గది కూలిన గురుకుల హాస్టల్ గోడ తప్పిన పెను ప్రమాదం. కంకోల్ టోల్ ప్లాజా వద్ద Munipalli police SI Rajesh Naik police సిబ్బందితో వాహనాల తనిఖీ చేయడంతో టోల్ ప్లాజా వద్ద గంజాయి పట్టివేత. టీడీపీ, వైసీపీ, జనసేనపై షర్మిల ఫైర్. అల్లు అర్జున్కు నోటీసులు.